సో ఇందాక చిన్నపిల్లల వీడియో అయితే అయిపోయింది అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి మొత్తం అన్ని పెద్ద పెద్ద పొట్టేలే వస్తాయి. సో భయంకరమైన పొట్టేలు వస్తాయి అనమాట. సో ఈ వారం వచ్చేసి చిన్నపిల్లలు ఎక్కువ వచ్చున్నాయి. ఇంకా పెద్ద పెద్ద చిన్నపిల్లల వీడియో కూడా తీసేసిన అనమాట. పెద్ద పెద్ద పొట్టేల వీడియో అయితే ఈ వీడియోలో రాబోతున్నాయండి. పెద్ద పెద్ద పొట్టేల ధరలు ఏ విధంగా ఉన్నాయో చెప్తాను మన కదిరి సంతలో. తప్పకుండా మంచి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద గంట పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. సో చూసుకుంటే ఈ రెండు పొట్టేలు అనేటివి చాలా బాగున్నాయి అనమాట. దాదాపు వెయిట్ వచ్చేసి 25 కేజీల దాకా ఒక్కొక్కటి అయితే ఆరాంగా పడుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం జత ఎంత చెప్తున్నారని. జత ఎంత చెప్తున్నాయి?
జత 43,000 చెప్తాను.
43,000. ఒకటి ఎన్ని కేజీలు రావచ్చు అందాజుగా?
ఒకటి 30 కేజీల పైన.
30.
30కి పైన.
30కి పైనే. నీ 25 ఉంటే అదేమో అనుకుంటా, పైన వస్తుంది 30 నేను అనుకునే లేట. సో 30 కేజీలు పైన అయితే రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. 42, 45?
ఉండవని చెప్పలే.
సో ఆ విధంగా అయితే చెప్తున్నారండి. ధరలు కూడా చాలా బాగానే ఉన్నాయి. సో భయంకరంగా ఉన్నాయి అనమాట ఈ రెండు బిడ్డలు. ఇక్కడ చూసుకోవచ్చు వెనకాల నుంచి కూడా ఒకసారి మీట్ ఏ విధంగా పడుతుందని చెప్పి. సో చాలా మంది చెప్తున్నారు మీట్ పడేదంతా కూడా ఇక్కడే బ్రో, మీట్ చూపించండి మాకు, మీట్ కావాలని చెప్పేసి. సో చూసుకోండి మీట్ ఏ విధంగా పడుతుందని చెప్పి. ఇక్కడ నెల్లి కూడా ఉన్నాయన్నమాట రెండు కట్టలు. సో చూద్దాం నెల్లి. సో ఇక్కడ నెల్లూరు అయితే ఉన్నాయన్నమాట. భారీగా భారీగా పెద్ద పెద్దవే ఉన్నాయి మొత్తం అని కూడా వీటిలో చూసుకున్నట్టయితే. సో అన్నీ కూడా దాదాపు ఒక్కొక్కటి 20 కేజీలు పడేటి, 25 కేజీలు పడేటివి అయితే ఉన్నాయి వీటిలో. ఒకసారి ధర ఇది అడుగుదాం ఏ విధంగా చెప్తున్నారు అని చెప్పి. ఎట్లా చెప్తాను ఈ జత?
36.
36. సో ఈ జత పరంగా చూసుకున్నట్టయితే 36,000 అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. 36,000, 36,000 వెళ్తారు. తీసుకో 6,000 రూపాయలు బోల్ కాడ. సో ఇంకా వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ యావరేజ్ వేసుకున్నట్టయితే అన్నీ కూడా 20 కేజీల దాకా అయితే వేసుకోవచ్చు అండి. 20 కేజీలు లేకపోయినా కూడా 18 కేజీలు అయితే ఆరామ్గా వేసుకోవచ్చు. 18 కేజీల దాకా అయితే ఆరామ్గా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొన్ని చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి. చాలా వరకు వెయిట్ వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఎర్ర పొట్టేలు ఉన్నాయి. ఎర్ర పొట్టేలు అనేవి చాలా రేర్గా దొరుకుతాయి అనమాట. మన కదిరి సంతలో తక్కువగానే ఉంటాయి. గాలివీడు సంతలో అనేవి భయంకరంగా ఉంటాయి అనమాట. ఒకసారి చూద్దాం వీటి ధరలు ఎంతపా? కొన్నిటి అమ్మినట్టపా?
కొన్నేటి.
కొన్నిటియా? ఎంత పడినాయి జతపా?
16.5.
16.5. సో ఇది చూసుకున్నట్టయితే జత 16.5కి అయితే కొన్నారంట మన కదిరి సంతలో అండి. అవన్నీ కూడా సైడ్కి అయితే వేసుకున్నారనమాట. నేను కొన్నారేమో అని చెప్పి అనుకున్నా. సో అన్నీ కూడా ఎర్రయ్యే. 16,500, 16,500. మంచి రేటు, బాగున్నాయి పిల్లలన్నీ కూడా బాగున్నాయి. ఇట్లనే పిల్లలు పెంచుకుంటే చాలా బాగా మంచి వెయిట్ వస్తుంది, మంచి రేటు కూడా పోతాయి ఇంకొక 3 నెలలు పెంచుకుంటే.
చూడొచ్చు ఒకసారి పిల్లల్ని ఈ విధంగా. ఓకే, ఇంకా పక్కన చూద్దాం. సో ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా నెల్లి విడిపోయినాయి అనమాట. అన్ని పెద్ద పెద్దవే ఉన్నాయి. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారని చెప్పి. ఎట్లా చెప్తున్నారు బా జత ఇవి?
ఇంకా ఆరు చెప్తాను.
ఎట్లా చెప్తున్నారు జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
ఇది 28,000 చెప్తున్నాను.
29, 20.
29,000.
సో ఇవి వచ్చేసి జత 29,000 అయితే చెప్తున్నారండి. 29,000 వెళ్తారా? బిస్పా 9,000 రూపాయలు బోల్ రే. ఒక్కొక్కటి ఎంత పడవచ్చు నా వెయిట్?
వెయిట్ ఒక 25 కేజీల నుంచి 30 కిలోలు.
మాంసం
మాంసం ఒక 22, 23 కిలోలు.
మాంసం 22. సో మాంసం అయితే ఈ విధంగా పడుతుందని చెప్తున్నానండి, 22 దాకా. సో చూసుకోండి ఒకసారి ఫోటోలన్నీ కూడా ఎలా ఉన్నాయని చెప్పి. చాలా బాగుండే. ఒకసారి వెయిట్ కూడా పడుతుంది, బట్ అంత పడవేరా. వాళ్ళు చెప్పిన కాడికి 2-3 కేజీలు తక్కువగానే ఉంటుంది. ఓకే, ఇంకా పక్కన చూద్దాం. సో రెండు పిల్లలు కూడా కొన్నట్టున్నారు. కొనారా వాళ్ళు? ఎంత? 37,000కి పెద్ద పెద్దవి. సో ఈ కట్ట పక్కనే మనకు ఇంకో కట్ట అవుతుంది అనమాట. నేను నెల్లూరు విడిపోయి ఇవి కూడా మనేనా? ఇవి కూడా మనేనా?
ఇది కూడా మనం ఇది 29,000.
ఈ చెప్పినాడు జత 29,000 చెప్పనా? సో ఇవి వచ్చేసి 29,000 చెప్తానండి. ఇవి కూడా ఆయన అంట. సో 29,000 వెళ్తారు. యా ఊరు నా మందిన?
మాది అమడుగూరు
అమ్ముడుగురా? ఓకే, అక్కడ
ఆంధ్ర.
29,000 చెప్పున్నారండి. అంటే ఫార్మ్స్లో పెంచినారు, ఇంటికాడ పెంచారు?
మామూలు ఇంటికాడ పెంచింది.
ఇంటికాడ పెంచినారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూద్దాం ఒకసారి ఏ విధంగా ఉన్నాయి. సో ఈ వీడియోలో పోతులు ఎందుకు పెడతానంటే మన అమరీష్ అన్న తొందరగా అమ్మేసినాడు. అమరీష్ అన్న హాయ్ హాయ్, అమ్మేసా తొందరగా. సో యాక్చువల్లీ ఇది పొట్టేళ్ళ వీడియో. పొట్టేళ్ళ వీడియోలో మేకలు ఎందుకు పెడతానంటే ఇంక అమ్మేసినావు నువ్వు పోతులు, మళ్ళీ దొరకవు. ఎట్లా అమ్మినావు జతనా?
34,000 తమ్ముడు.
34,000తో జత అమ్మేసినావు. సో జత చూసుకుంటే 34,000 చూసుకోవచ్చు. పెద్ద పెద్ద పొట్టేలు అమ్మేస్తున్నాడు అనమాట అమరీష్ అన్న. సో మన పేరు చెప్తే అన్న ఖచ్చితంగా 1000 రూపాయలు 2,000 అనేది తక్కువ ఖచ్చితంగా ఇస్తాడండి. నేను బట్టలకి అయితే అది కలరు చూసుకుంటే బాగున్నాయి అనమాట పోతులు రెండు కూడా భయంకరంగా ఉన్నాయి. 4. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి చూద్దాం వాడదాలు కూడా. ఇక్కడ కూడా ఎర్ర పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. చూసుకుందాం. ఎట్లా చెప్తాను జత?
18,000.
18,000 చెప్తాను. సో జత పరంగా చూసుకున్నట్టు 18,000 చెప్తానండి. 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ. సో 18,000 రూపాయలు బోల్రీ. ఇంకా అడుగుతున్నారు అనమాట పక్కన వేరే వాళ్ళందరూ కూడా. చాలా బాగుంటాయి పొట్టేలు అన్నీ కూడా. ఇవి ఎర్రవి అడుగుతున్నారా?
అడుగుతాను.
ఎంత అడుగుతున్నారు?
అడుగుతాడు. ఒకరు 16 అడుగుతారు, ఒకరు 15 అడుగుతారు.
<laughs>
ఎవరు నచ్చింది వాళ్ళు అడుగుతాను.
పెద్ద రేటు యా రేటు అని మనకు అడిగింది. పెద్ద రేటు అడిగిన రేటు పెద్దది అడగలే
పెద్ద రేటు ఇంకా అడగలేదు. మనం నచ్చేట్లే అడగ, ఇంకా తక్కువ అడుగుతాడు.
అడగలే. ఓకే ఓకే ఓకే.
ఛానల్ పేరు ఏం పేరు?
రైతు బలం, రైతు బలం, రైతు బలం.
రైతు పొలమా?
సో ఇక్కడ కూడా పెద్ద పిల్లలు అయితే ఉన్నాయండి, ఇప్పుడు దించినట్టున్నారు. ఏమైతేనా బా మీసాల పులి ఉన్నాడు చూడు. మీసాల పులి ఎట్లా చెప్పినా జత అయ్యా?
20,000 చెప్పిన.
20,000. సో మీసాల పులి నెలకి అప్పుడే రేట్ ఎక్కువ చెప్తున్నాడు. సో జత వచ్చేసి 20,000 దాకా చెప్తున్నానండి. 20,000 20,000 ಹೇಳ್ತಾರೆ. 20,000 రూపాయలు బోల్డ్రింగ్స్ ఆడ. పక్కన ఇంకా ఎర్ర పొట్టేలు అయితే అనమాట. చూద్దాం ఒకసారి వాటి ధరలు కూడా. బట్ దీని వెయిట్ చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి 14 వేలు పడుతుంది ఒక్కొక్కటి.
14, 16.
14, 16 అట్లా. సో 14, 16 దాకా అయితే మాంసం పడవచ్చు అనేసి చెప్తున్నానండి. సో పక్కన ఎర్రబట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాము. సో ఇవి వచ్చేసి ఎర్రబట్టలు అనమాట, మనూరులో తెలిసిన వాళ్ళే. సో మన వాళ్ళు మన స్వామి. సో ఇది వెయిట్ కూడా బాగా పడుతున్నాడు, చూసుకోవచ్చు, బాగుంది. చూద్దాం దీని ధర ఏ విధంగా చెప్తున్నారు చూద్దాము. సో ఇందాక వీటి ధరలు అయితే ఇది బేరం అయితే వాడిండ్రు. మళ్ళీ పక్కకి వెళ్ళినారంట. ఒకసారి అయితే అడుగుదాము. అదే చూద్దాం, చాలా ఉన్నాయి ఫోటోలు. వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే అడిగేద్దాం. బట్ బేరం మాట్లాడతాను, అది అయిపోని తర్వాత అడుగుతాను. నేను ఎంత చెప్పినా జత? ఎట్లా చెప్పినా జత?
చెప్తాను.
ఎంత?
31 చెప్తాను.
31 అడిగినా? ఎంత అడిగా?
26.5 అడుగుతా.
26కా?
26.
ఆహా. సో 31,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్, 31,000. ఇప్పుడు 31,000 వెళ్తారు. తీసుకో 1,000 రూపాయలు బోల్రీ. ఒకసారి వాడి వెయిట్ చూడండి. 31,000 చెప్తున్నారు వీటి ధరలు. బాగుండే అన్నీ ఎర్ర పిల్లలే. అన్నీ కూడా వీళ్ళు బాగా తీసుకొస్తారు అనమాట. అన్నీ ప్రతి పెద్ద వ్యాపారస్తులు బాగా తీసుకొస్తారు. అంటే మా ఊరు సైడ్లో అంతా కూడా వీళ్ళు బాగా కొంటా ఉంటారు, అమ్ముతూ ఉంటారు, మేపుతూ ఉంటారు అనమాట. ఓకే, ఆయన వీళ్ళ కొడుకు.
ఏం అడగల పెద్ద అందరిలాగా బేకర్నా మటన్ లాగా అడగల నేను. అడిగితే ఎవరు ఎవరు ఎవడు తగ్గి ఉన్నాడు.
సో ఈ పిల్లలకి ఫుల్గా చుట్టుకున్నారనమాట అంత జనాలు చూసుకోవచ్చు. ధరలు ఎట్లా పడుతున్నాయో చూద్దాము ఒకసారి. సో ఫుల్గా ఉండరు, బేరం జరుగుతూ ఉండదు. ఎంత జరిగింది ఒకసారి అయితే అడుగుదాం.
పోతే వాళ్ళు
ఎట్లా చెప్పినా జత నాయి? ఎట్లా చెప్పినా జత?
29 ఇస్తాను.
29 అడుగుతారా?
అడుగుతారు 27 దాకా.
27కే. 29 చెప్పింటే 27కి అడుగుతానంట. సో ఇంకా 500 తెగిపోతుంది అట్లా ఇట్లా. 29,000.
26,000.
ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, బేరం జరుగుతూనే ఉండదు. 32కి ఇస్తాడంటే 32కి అయితే ఇస్తే ఇచ్చేదిలే అంటున్నాడు. ఇంకా పక్కన అయితే చూద్దాము, ఏ విధంగా చూద్దాం పక్కన. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒకటి నెల్లూరు జోడిపి ఉండదు అనమాట. పిల్లలు పెద్ద రెండు కూడా ఉన్నాయి. ఒకసారి అడుగుదాము ఈ పిల్లలు ఏ విధంగా ఉన్నాయి, పెద్దలే పెద్ద పెద్ద. సో మనం ఫస్ట్ పెద్ద అడిగేద్దాం. ఏం బా బాగున్నావా? ఎట్లా చెప్పిన జత ఇది? జత ఎట్లా చెప్పినారు?
జత 24 చెప్తాను.
24. ఈ వారం పెద్ద పొట్టేలు తక్కువలే.
తక్కువ.
24,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 24,000, 24,000 ಹೇಳ್ತಾರೆ. इस पर 4,000 రూపాయలు బోల్ జోడ. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. వెయిట్ కూడా ఒక్కొక్కటి 15 కేజీల దాకా, 14 కేజీల దాకా పడతాయి. వాళ్ళు చెప్తారు 16, 19, 20 పడతాయని. అన్నీ బెకారు. బట్ మనం చెప్పడానికి మన రేట్లు మనలో ఉంటాయి. సో మన
చెప్తే కదా నన్నే చెప్పండి, నీకు ఎంత కావాలా?
సో
36 గిత్తాలు వచ్చిందావా? 36 గిత్తాలు నువ్వు చెప్పు చెప్పు అంటావు.
ఏంపా
నేను వచ్చిందా?
ఎంత చెప్తేనా?
8,200 చెప్పు బాబా.
8,200 తలనా జతనా?
తల.
8,200. సో 8,200 అయితే చెప్తున్నానండి. జత వచ్చేసి 16,400, 16,400, 16,400 రూపాయలు వెళ్తారు. 16,400, 16,400 రూపాయలు బోల్డరింగ్ జోడ. బాగానే ఉన్నాయి పిల్లలు కూడా నెల్లూరుపి.
ఏంది చెప్పనా అన్నయ్య, ఏం చెప్పు, 6.5 వెయ్యి అడుగుతున్నాడు అని చెప్పు. ఆ ఈడియాలో పడుతున్నాడు అని చెప్పు.
6.5 అడిగే రేటా? అడిగే రేటా నువ్వు చెప్పాలి కదా.
అడిగే రేటు 6.5 వెయ్యి అడుగుతున్నాడు.
6.5 అయితే అడుగుతున్నారు. బాబా పెద్ద రేటు కదా.
జత కాదు,
తల అదేలే 12 వచ్చేసి ఇంకా 13,000 అడుగుతున్నారు.
13,000తో.
ఇంకా అవి ఇంకా వేసుకో, ఇంకా ఎట్లా ఇట్లా ఏమవుతుంది.
25,000.
సో ఈ వారం పెద్ద పొట్టేళ్ళు చాలా డిమాండ్ అనమాట. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నేను అలా. సో ఫుల్ రంపు ఈ వారం మాత్రం, ఎందుకంటే పెద్ద పొట్టలు తక్కువ, వచ్చినది తక్కువ, వ్యాపారస్తులు ఎక్కువ. చూడండి ఒకసారి చూపిస్తా. లేదు లేదు లేదు, ఒప్పుకోరు ఆడ. ఎంత చెప్పినా కూడా ఒప్పుకోరు అనమాట. ఈ వారం పెద్ద పొట్టలు డిమాండ్ ఎక్కువ ఉంది.
అడగలేలే. ఎవరు వాళ్ళు అడగలే, 18,000 లోపల అంటే ఎవరు వాళ్ళు ఎవరు మాట్లాడలే.
తోలరు, నువ్వు ఈ లక్ష అడిగినా కూడా ఈ వారం తోలరు.
వాళ్ళు ఎవరు మాట్లాడలేరు రామా.
ఎట్లన్నా అంటే కూడా నేను చెప్పలే. ఓన్లీ 200తో కానీ నేను తోలలేనన్నా, 500తో.
ఆ రాము అంత అవలా బేరం అడుగుతావు నువ్వు.
ఓ రాము,
ఈ వారం డిమాండ్ ఫుల్ ఉంటుంది.
వాళ్ళు 10,000 లెక్క పోతాను, ఎవడిస్తాడు నీకు? 10,000 లెక్క పోతాను మావా, 10,000 లెక్క పోతాను.
ఎంత నా జత? ఎంత నా జతనా? సో కొనేసాడండి ఇప్పుడు. ఎంత కొన్నాడు? ఎంతకినా? ఎంతకు పోయా?
ఏం మా రాము పట్టినాడు, ఏం చేసేది ఇంకా రాము 17.5తో ఏం చేస్తావు?
ఎంత? సో అమ్మడిపోయినాయండి.
50 లెక్క వేసుకో.
ఒకటి ఎత్తుకొని పోండి. ఎన్ని ఇవి? 18 ఏమో.
సో ఇక్కడ వచ్చేసి ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయి లాస్ట్లో. ఎంతైనా కూడా ఈ వారం పెద్ద పొట్టేలు అనేవి తక్కువగానే వచ్చినాయి.
ఇప్పుడు నేను 26 చెప్పిన.
బాగున్నావా?
26 ఎవరు చెప్పి? ఎవరు చెప్పి?
సో ఎట్లా చెప్తున్నారు జత ఇవి?
ఎన్ని పిల్లలు కావాలా?
మన యూట్యూబ్లో ఆయన తెలుసు కానీ ఏనా ఎట్లా చెప్తున్నానా?
25, 30,000 చెప్పినాను.
ఇది వచ్చేసి 30,000 దాకా చెప్తానండి. 30,000, 30,000 ಹೇಳ್ತಾರೆ. 30,000 రూపాయలు బోల్రీ.
మేము చెప్పలే నాయనా, మా దగ్గర లేవు, వ్యాపారాలే లేవు.
వీళ్ళు ఈ వారం డిమాండ్ ఉందని చెప్పి ఒక్కొక్కరు రేట్ చెప్తున్నానండి. ఆయన వచ్చేసి 28 అంటుండు, ఈయన 30 అంటుండు, ఆయన 26 చెప్పిన ముందు అంటున్నాడు. ఈ వారం రేట్లు అట్లున్నాయి, ఎందుకంటే పొట్టేలు పెద్ద పొట్టేలు తక్కువ. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వెళ్ళి ఆడదాలు కూడా చూద్దాము. డిమాండ్ అనేది ఎక్కువగానే ఉండదు. చూద్దాం. ఉన్నాయి ఎర్ర పొట్టేలు ఇవి కూడా, దీని కూడా చూద్దాము. సో చూద్దాం. బేరం 25.5 ఇమ్మంటుండు. ఎంత చెప్పినావు పను? 25.5 చెప్పినా. ఎంత అడుగుతాండ్రు? సో 25.5 అయితే ఏమంటాడు అంట. చూద్దాం. 25.5 చెప్తున్నాడు. 25,500, 25,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 25,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఆయన బేరేస్తాడు మధ్యలో. చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వారం గొర్రెలు కూడా ఏం రాలే పెద్దగా. సో అక్కడ పెద్ద పొట్టలు ఒక కట్ట ఉన్నది, అది చూసుకొని ఈ వీడియో అయితే ముగిస్తాము. సో ఇంకా లాస్ట్ కట్ట అనమాట ఇది. ఇంకా సంతలో కట్టలు అనేవి ఖాళీగా అయిపోయినాయి. సో ఈ కట్టలు చూద్దాం ఏ విధంగా ధరలు ఉన్నాయో. అన్నీ పెద్ద పెద్దవి. ఎట్లా చెప్పినా జత అయినా?
చెప్పేసిన, అమ్మేసిన.
అమ్మేసినారా? ఎంతతో?
దాన్ని
సో ఈ జతతో అమ్మేస్తున్నారంట. అవన్నీ కూడా ఒకసారి అడుగుదాము.
చూడబడి పదలు చూస్తాడు కానీ
సో వీటి ధరలు మొత్తం అన్ని కూడా అమ్మేస్తున్నారంట. బేరం జరిగి
వాళ్ళు
పైకి పోయి వాళ్ళు.
యాడికి పైకి నువ్వు బాబు.
అమ్మేసినారా? నేనా
నువ్వు బాబు పైకి ఏమన్నా.
అమ్మేసినారప్పా? అమ్మేసారు.
అయిపోయి
ఎంత అయిపోయినా జత? జత ఎంత?
30,000 జత.
జత 30,000. సో జత పరంగా 30,000తో అయితే అమ్మినారు ఫ్రెండ్స్. ఇవి 30,000, 30,000ಗೆ ಮಾರ್ಬಿಟ್ಟವ್ರಂತ ಇದು ಎಲ್ಲ. సో ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే మనం ఎండ్ చేస్తున్నాం. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. జై జవాన్, జై కిసాన్.